బృందానికి స్వాగతం. వీరు నేషనల్ డిఫెన్స్ అకాడమీ నుంచి వాయు సేన విద్య పూర్తి చేసి ఉన్నారు. Touch the sky with glory అనే ఒక అద్భుత స్ఫూర్తితో సాగుతున్న బృందం తర్వాత వస్తుంది Telangana state special police. Telangana state special police ఇబ్రహీంపట్నంలో ఉన్న మూడవ బెటాలియన్ నుంచి ప్రత్యేకమైన పోలీస్ దళాలు మనకు సేవలు అందిస్తున్న సంగతి మనకు తెలుసు. ఇబ్రహీంపట్నం థర్డ్ బెటాలియన్ బృందానికి హృదయపూర్వక శుభాకాంక్షలు.
Next we have the fourth Battalion, Odisha State Police. The contingent commander is Inspector Shri Rajendra Kumar Shial.
Contingent commander inspector Shri Rajendra Kumar Shayal की निगरानी में fourth contingent Odisha state police.
మన ఆతిథ్య బృందం ఒడిస్సా రాష్ట్ర పోలీస్ బృందానికి తెలంగాణ అంటే అతిథి దేవోభవ. ఆతిథ్య బృందానికి ధన్యవాదాలతో ముఖ్యమంత్రి గారి మానస పుత్రిక state disaster response force R I Sanjeeva Reddy గారు వారి బృందం ఎక్కడ ప్రకృతి విపత్తులు ఏర్పడ్డా, ఎక్కడ అత్యధిక వర్షపాతంతో ఇబ్బంది పడుతున్న జంట నగరాల్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ డిజాస్టర్ రెస్పాన్స్ కోసం ముఖ్యమంత్రి గారు ఏర్పరిచిన బృందానికి శుభాకాంక్ష.
Next we have N C C Boys, Senior Under Officer P. Vishnuvardhan.
पुरजोश कंटीजेंट एनसीसी बॉयज़ के बाद सातवें नंबर है N C C girls. Senior under officer Qurratul Ain की निगरानी में contingent N C C girls.
Close to the saluting dais, we have Bharat Scouts and Guides. Contingent commander is Gopal Glulot.
పాఠశాల విద్యలో స్కౌట్స్ అండ్ గైడ్స్కి ప్రత్యేక స్థానం ఉంది. విద్యార్థిని విద్యార్థుల్ని పరిపూర్ణ వ్యక్తిత్వంతో తీర్చిదిద్దే స్కౌట్స్ గైడ్స్ వారికి శుభాకాంక్షలు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు Young India integrated residential schools అనేది వారి సంకల్పం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ ఐదు రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నీ కలిసి ఒకే గొడుగు కిందకి తేవాలి అనే సంకల్పానికి ప్రతీకగా గురుకుల విద్యాలయాల విద్యార్థిని విద్యార్థులు.
మాస్టర్ కె చందుకు శుభాకాంక్ష. ఇప్పుడు ఖాద్రి సాబ్.